నమస్కారం. ముందుగా పరిజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, శ్రోతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగానే మకర తోరణం యొక్క విశేషం. ఆ మకర తోరణం అని మనం ఆలయాల్లో, శ్రీ మహావిష్ణు ఆలయంలో కానీ అమ్మవారి ఆలయాల్లో, ఏ దేవాలయంలో అయినా మనము చూసి ఉంటాం. దాదాపుగా మకర తోరణం అని వెనుక ఉంటుంది, ఒక ఆర్చ్ లాగా స్వామివారికి ఒక అలంకార వస్తువులాగా వెనుక స్వామివారికి ఉంటుంది. ప్రతి దేవాలయంలో విగ్రహం వెనకాల ఉంటున్నటువంటి ఒక తోరణం, అది మకర తోరణం అని అంటాం. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా విజ్ఞప్తి, ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా కూడా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే కనుక ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి భగవద్ విషయాల పరిజ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారని కోరుతూ ధన్యవాదాలు. ఇక మనం అసలు విషయానికి వస్తే, మకర తోరణం అంటే ఏమిటి, దాని విషయం ఏమిటి, విశేషం ఏమిటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి దేవాలయాల్లో కూడా దేవతా విగ్రహాల వెనుక అమర్చిన తోరణం రూపంలో ఉంటుంది. మధ్య భాగంలో కనుగుడ్లు ముందుకు వచ్చి ఆ తోరణం ఉంటుంది, మకర తోరణం. దానికి మధ్యలో ఒక రాక్షస బొమ్మ ఉంటుంది. అది ఎలా కనుగుడ్లు ముందుకు వచ్చి చొచ్చుకు వచ్చిన ఒక రాక్షస ముఖం కనబడుతుంది. దానికే మనం మకర తోరణం అని పేరు పెట్టి ఆ తోరణం ఒక అలంకారంగా తోరణంలాగా ఉండి మధ్యలో రాక్షస బొమ్మ ఉంటుందన్నమాట. అది అమర్చడానికి గల కారణం గురించి తెలుసుకునే ప్రయత్నం మనం. ఈ విషయం మనకు ఎక్కడి నుంచి తెలుస్తుంది? స్కాంద మహాపురాణం. మనకున్నటువంటి ఒక అష్టాదశ పురాణాల్లో స్కంద పురాణంలో ఉన్నటువంటి యొక్క కథ అన్నమాట. పూర్వము కీర్తిముఖుడు అనే రాక్షసుడు బ్రహ్మను మెప్పించి అనేక వరములు కూడా పొంది తద్వారా వచ్చిన బల పరాక్రమాలతో సమస్త భువనంలోని సంపదలు కూడా తన సొంతం చేసుకుంటూ ఉన్నాడు. చివరకు పరమశివుని పత్ని అయిన జగన్మాతను కూడా పొందాలని ఆశించాడు. అతని దురాశ చూసి కోపించిన మహేశ్వరుడు అతన్ని మింగివేయమని అతి భీకరమైన అగ్ని సృష్టించాడు. అతి భీకరమైన అగ్నిని సృష్టించాడు. పరమేశ్వరుని ఆనతి మేరకు, ఆజ్ఞ మేరకు ఆ జ్వాలాగ్ని ఆ రాక్షసుణ్ణి తరమసాగింది. మరణం లేకుండా వరం పొందిన శివుని ఆజ్ఞ మేరకు ఆ బడవాగ్ని తనను ఎక్కడ దహించి వేస్తుందో అని భయంతో పరుగులు తీస్తూ అన్ని లోకాలు తిరిగి ఆ అగ్ని ప్రతాపానికి తట్టుకోలేక చివరికి పరమశివుని శరణు వేడాడు. భక్త సులభుడైన భోలాశంకరుడు ఆ రాక్షసుణ్ణి రక్షించడం కోసం ఆ అగ్నిని ఉపసంహరించి తన నుదుట మూడవ కన్నుగా ధరించాడు.
ఆ తర్వాత కీర్తిముఖుడు తనకు విపరీతమైన ఆకలిగా ఉన్నది అని తను తినడానికి ఏదైనా పదార్థాన్ని చూపమని పరమశివుని మహాదేవుని కోరాడు. యుక్తిగా శివుడు ఆలోచించి నిన్ను నువ్వే తిను అని చెప్పాడు. శివుని ఆజ్ఞ మేరకు, ఆనతి మేరకు కీర్తిముఖుడు మొసలి రూపం ధరించి తనను తానే ముందుగా తోకభాగం నుంచి మొదలుపెట్టి కంఠం వరకు కూడా తిన్నాడు. తన తలను తానే ఎలా తినాలో అతనికి తెలియలేదు. అతని ఆకలి ఇంకా తీరలేదు. శివుని ప్రార్థించాడు. ఆ ప్రార్థన ఆలకించిన పరమశివుడు ఈనాటి నుండి అన్ని దేవాలయాలలో, అన్ని దేవతా ఆలయాలలో దేవతామూర్తుల వెనక భాగంలోని తోరణాగ్రభాగాన్ని, తోరణం ఉంటుంది, ఆ తోరణం యొక్క అగ్రభాగాన్ని నీవు అలంకరించి దైవ దర్శనానికి వచ్చే భక్తులు ప్రజలందరితో ఉండేటువంటి యొక్క ఎవరైతే దేవుడి యొక్క దర్శనానికి వెళ్ళి ఉంటారో ఆ భక్తుల యొక్క మనసులో ఉన్నటువంటి యొక్క దురహంకారాన్ని, ఆశను తింటూ ఉండు, నీవు అందరికీ పూజనీయుడు అవుతావు అని వరమిచ్చాడు. ఆనాటి నుంచి కీర్తిముఖుడు దేవాలయాల్లో దేవతా విగ్రహాల వెనుక తోరణం యొక్క మధ్య భాగాన్ని తన రాక్షస మకర ముఖంతో, మకరం అంటే మొసలి కదా, కాబట్టి తోరణం, మకరం అంటే మకరంతో ముఖంతో ఉన్నటువంటి ఒక రాక్షసుడు కీర్తిముఖుడు ఉంటాడు కాబట్టి మకర, ఇది తోరణం కాబట్టి మకర తోరణం అని పేరు అలా ఏర్పడింది. అధిష్ఠించి మకర ముఖంతో ఆ రాక్షసుడు అధిష్ఠించి భక్తులలో ఉండే, మనం దేవాలయాలకు వెళ్ళే భక్తులలో ఉండే దుష్ట వికారాలను, అహంకారాన్ని, దురాశను కబలిస్తున్నాడు. అంటే దురాశను తినేస్తాడు, అతని ఆకలి అలా తీర్చుకుంటాడనమాట. ఈ కారణంగానే దేవతామూర్తుల వెనక మధ్య భాగంలో అమర్చబడిన తోరణానికి మకర తోరణం అని పేరు వచ్చింది. ఇది ఒక అద్భుతమైన విషయం, మన అందరికీ తెలిసి ఉంటే కొత్త విషయాన్ని ఆల్రెడీ మాకు తెలుసండి అన్నారనుకోండి, తెలిసి ఉన్న విషయాన్ని నేను గుర్తు చేశానని భావించండి, తెలియని విషయాన్ని కొత్తగా తెలుసుకున్నామన్నా సంతోషించండి. ఏదైనా మన హైందవ సంస్కృతికి ఉన్నటువంటి యొక్క, మన సాంప్రదాయానికి ఉన్నటువంటి యొక్క గొప్ప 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 అద్భుతమైనటువంటి సంతోషమైనటువంటి యొక్క విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. జై శ్రీమన్ నారాయణ.